మానవ జీవితం ఎలా అయిపోయిందంటే ఆధునిక సమాజంలో రైలు ప్రయాణంలోకి అయోమయ ప్రయాణం అయిందండి. అయోమయం అంటే చాలామందికి అర్థం తెలియకపోవచ్చు. అయస్సు అంటే ఇనుము అని అర్థం. అయోమయము అంటే ఇనపదారి, ఇనప గోడలు అడ్డంగా ఉంటే ఏమీ తెలియదు, అందుకని అయోమయం అయోమయం అంటారు. అయోమయం జగన్నాథం అని కూడా వాడతారు మాట. అయోమయం అంటే అర్థం ఏమిటంటే అయ్యో కుయ్యోలో అయ్యో కాదు, అది అయస్సు. అయస్కాంతంలో అయస్సు. అయస్కాంతం అంటే అయస్సు అంటే ఇనుము, కాంతం అంటే ఆకర్షించేది. అయస్కాంతము అంటే ఇనుమును ఆకర్షించేది. అలాగే అయోమయము అంటే ఇనుముతో నిండిన గోడ. ఒక ఇనప గోడ అడ్డంగా మీకు నాకు మధ్యలో ఉందనుకోండి, మీకేం కనపడే అవకాశం లేదు ఇక్కడ. అలాగే జీవితం ఒకసారి అయోమయం అయిపోతుంది. మన రైలు ప్రయాణం ఎలాంటిదంటే ఒక మాటలో చెప్పాలంటే అయోమయమే. ఇనప పట్టాలే కదా, వెండి పట్టాలు బంగారం పట్టాలు ఉన్నాయా? ఉంటే మనం ఉండనిస్తామా? పీకేమో పట్టుకెళ్ళి ఇనప పట్టాలా తీసుకుని అమ్మేసుకునే వాళ్ళు తయారయ్యారు. బంగారం వెండి ఉంటే ఉంటాయి. అది ఎలాగో అయోమయ మార్గమే.